సీజనల్ పుట్టగొడుగులు ఇవి తింటే ఏంటి లాభం? ఆ విషయాన్నే మేము మీకు ఇప్పుడు తెలియచేయబోతున్నాం. సీజనల్గా వచ్చే కూరగాయలను తింటూ ఉంటే ఆరోగ్యవంతులుగా ఉంటారు. వర్షాకాలం వచ్చిందంటే పల్లెల్లో పుట్టగొడుగులు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఈ కాలంలో వాటిని కూర వండుకొని తినడం గ్రామీణులకు మామూలే. ప్రతి సీజన్లో ఆయా కూరగాయలు, ఆకుకూరలు తింటూ ఉంటారు. ఇది సహజమైన విషయం. అందుకే పల్లెల్లో చాలా మంది ఆరోగ్యంగా ఉంటారు. ఇవన్నీ వారికి ప్రకృతి ప్రసాదించిన వరమే. ఇందులో భాగమే పుట్టగొడుగులు. పుట్టగొడుగుల గురించి అమెరికా పరిశోధకులు ఎన్నో ఆసక్తికరమైన విషయాలను బయటపెట్టారు. అమెరికా ఆహార ఔషధ పాలన విభాగం పరిశోధనలు సత్ఫలితాలనే ఇచ్చాయి. అతినీల లోహిత కిరణాల కింద పంపిన పుట్టగొడుగులను ఆరబెట్టి ఇందులో డి విటమిన్ను దాచుకునే దక్షత కనిపిస్తోందని వారు చెబుతున్నారు. పైగా పుట్టగొడుగులు తినడం వలన బోలు ఎముకల వ్యాధి నుంచి ఉపశమనం దొరుకుతుందట. హృద్రోగం, చక్కెర వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. అలాగే రొమ్ము క్యాన్సర్ను అడ్డుకునే శక్తి దీనికి ఉందని వారు తెలిపారు.
Aarogya Sutra అనే ఛానల్ ప్రారంభిస్తున్నాం. అందులో ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటివి చిట్కాలు, సూత్రాలు, జాగ్రత్తలు తెలియచేయడం జరుగుతుంది. Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.